ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనామసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం మనవాళ మామూల వైభవం అనుసంధానం చేసుకుందాం. వీరు పాండ్య నాడులోని సిక్కిల్ కిడారమను అగ్రహారం సాధారణ నామ సంవత్సరం తులామాసమున మూలా నక్షత్రమున గోమటం తిరునావీరుడ వీరుడయ పిరాన్ తాతరన్నర్ అను వారికి కుమారులుగా అవతరించారు. తల్లిగారు శ్రీరంగనాచ్యార్, సోదరులు తిరుమలై ఆజ్వార్ ఆళ్వార్ జ్వార్, సోదరి నాచ్యారమ్మ. పూర్వాశ్రమ కుమారుడు శ్రీ రామానుజాచార్యులు. వీరికి తండ్రి గారు జాతకర్మాది సంస్కారములు చేసి అజిగియ మణవాళ మణను పేరు పెట్టిరి. వీరును తన మేనమామ గారి గ్రామం సిక్కిల్ కిడారం మునందు బాల్యం గడిపారు. పిన్నానార్ మళంగం సోది వెనుకటి వారు ఆశ్రయించి తరించుటకు తగిన తేజోమూర్తి అన్నట్టు సంసార చేతను ఉజ్జీవం చేయుటకై భగవద్ రామానుజులు తిరిగి వీరి మనవాళ మామూలుగా అవతరించారు. ఆళ్వాచార్యులు శ్రీసూక్తులు ధారకంగా గల మనవాళ మామూలను దివ్య చరిత్ర భగవద్ రామానుజుల చరిత్ర కంటే విస్తృతమైనది. భగవద్ రామానుజుల వీరును దివ్యదేశ యాత్ర చేస్తూ అనేక దివ్య దేశములు జీర్ణోద్ధరణం గావించిరి. పరమత నిరసనమనర్చి సమత స్థాపన చేసిరి. వడమదరై ఉత్తరమదరను వేంచేసి జీర్ణోద్ధరణ గావించి ఆజ్వా తిరునగరు యందు తిరువాయమజి పిళ్ళయ్య గారికి తమ స్వస్వరూపం ఆదిశేషావతారం ప్రదర్శించరి. తిర్యక్ స్థావర జంగములకు సైతం మోక్షమును అనుగ్రహించిన దయా సముద్రులు వీరు. శ్రీరంగమున నిత్యనివాసము చేసుకున్నట్టే కాక శ్రీరంగనాథులకు ఈడు వ్యాఖ్యానం ప్రసాదించరు. నమ్మెరుమాళం పరమప్రీతితో శ్రీశైలేశ దయాపాత్రుల శ్లోకం కృపజేసి పెరియ జీరవారం తిరునామం ఉంచిరి. తదాదిగా వీరికి కోయిల్ పెరియ జీరవారం తిరునామం ఏర్పడింది. వీరి దివ్య ప్రబంధమును భగవద్ విషయం స్వాచారులైన తిరువన్ మజై పిళ్ళయ్య గారి వద్ద సేవించి శ్రీభాష్యాదులు శృతి ప్రకాశం కిడింబాది తిరుమలై అయ్యంగారి వద్ద సేవించారు. తత్వత్రయాది రహస్యములు కూరుకులోత్తమ దాసులని ఆచార్యుల వద్ద సేవించరి. వీరు ఉలయవర్లు శ్రీపాదములు అత్యంత అభినివేశం గలవారు యతీంద్ర ప్రవణులని తిరునామం ఏర్పడు. మరియు మనమాళ మామూలు, రమ్యజామాతములు, వరవరములు, వర వరయోగి, రామానుజ రామానుజన పునరిత్యా తిరునామములు అనేకము గలవు. వీరు సన్నిధిని ఆశ్రయించిన వారు అనేకులు. తిరునక్షత్రం తులామూల, తిరు అవతార స్థలం సిక్కిల్ కిడారం. ఆచార్యులు తిరువాయమజ పిళ్ళై గారు. శిష్యులు వామా వానమామలైజియర్, రెండు పరవస్తు పిట్టర్ పరాంజియర్, మూడు తిరువేంకటజియర్, నాలుగు కోయిల్ కన్నా అన్నా, ఐదు ప్రతివాద భయంకర అన్నాచార్ అన్నా, ఆరు ఎరుంభప్ప, ఏడు అప్పిళ్ళై, ఎనిమిది అప్పిళ్ళార్ అను వారు అష్టదిగ్గజములుగా ప్రసిద్ధి చెందిన ప్రసిద్ధి. గ్రంథములు రాసిన తత్వత్రయం వ్యాఖ్య, రెండు రహస్యత్రయ వ్యాఖ్య, మూడు శ్రీవచన భూషణ వ్యాఖ్య, నాలుగు ఆచార్య హృదయ వ్యాఖ్య, ఐదు జ్ఞానసార వ్యాఖ్య, ఆరు ప్రమేయసార వ్యాఖ్య, ఏడు పెరుమ పెరియాళ్వార్ తిరుమొళి వ్యాఖ్య, ఎనిమిది ఇరామానుజనోత్తాంద వ్యాఖ్య, ఈడుకు ప్రమాణ తిరట్టు, రెండు ఆరాయిరప్పుడు ప్రమాణ తిరట్టు, తత్వ మూడు తత్వత్రయ ప్రమాణ తిరట్టు, నాలుగు శ్రీవచన భూషణం ప్రమాణ తిరట్టు. ఉపదేశరత్నమాలై ఒకటి, రెండు తిరువాస్మజై నూత్తందాది, మూడు ఆర్తి ప్రబంధము, నాలుగు తిరువారాధనా క్రమం చేర్పడు యతిరాజవింశతి, రెండు భగవద్గీత గీతా సంగ్రహ సంస్కృత వాక్య వాచామగోచరం. వీరి దివ్య ప్రబంధం యతీంద్ర ప్రభ నా ప్రభావను గ్రంథమును సేవింపదాగును. తిరునక్షత్రం తులాయామతులే మూలే పాండే కుంతి పురవా పురివరే శ్రీశేషోద్భవముందే రమ్యజామాతరం నిత్యతనం శ్రీశైలే దయాపాత్రం జీభత్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణముందే రమ్యజామాతరమును వాసులు వాసనం ஐயப்பனில் அரங்கசேர் கிடித்தாள் வாசே எசல் திருவாய் மசுப்பிள்ளை இன்னே அடிவான் வாசே ஐயப்பசியல் திருமூலத்தால் லவத்திரு லவதரித்தான் வாசே அரவரசம் பெருஞ் சோதி அனந்தனிருந்தும் வாசே இப்பனியும் ஸ்ரீசைலேச மெத்தவாந்தும் வாசே ஏறாரும் எதிராசரெனும் புதைத்தான் வாசே முப்பரிமால் முழுவதும் முக்கோலும் செலுத்தான் வாசே தான் மூடிய மணவாளமான் வாசே. திருநாள் மாட். ஸ்ரீமதே ரமுஜா மாத்ருமுனீந்திராய மகாத்மனே ஸ்ரீரங்கவாசனே భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. செந்தமிழ் மேதைய சிந்தை தெளிந்து சிறந்து மகஜன் நெடுலா நெடுநாள் சீருளுகாரியர் செய்தில் நற்கலையிலே தேசு பொழிந்து நின்றால் மண் மந்த மதிப்பெண் மாநிலர் தங்களை வானிலை உயரசி తిడినాల్ మా ఆరసు ஞானுயரசு எதிராசத்தம் வாசன் மலர்த்திடுவாடினால் கந்த மலர்புசுவால் சூஜு குருகாதிபன் கலைகள் விளங்கினவாள் கார்மேனி அரங்கனகன் கீழ் கீரைக்கண்கள் கடித்தினால் அந்தமில் சோர் மணவாளமுனிப்பன் அவதாரம் செய்தினால் அஜகம் திகழும் இடும் ஏற்பசு திருமாலை மாதனாலே நாளை ஸ்ரீமதே ரமஜா மாத்ரு முனீந்திராய மகாத்மனே శ్రీరంగవాసనే భూయాత్ నిత్య శ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.